గత వైకాపా ప్రభుత్వంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర, సీఎం కప్ ఇతర క్రీడా కార్యక్రమాల్లో నిధుల దుర్వినియోగంపై డొంక కదులుతోంది. వివిధ క్రీడా సంఘాలు, సీనియర్ క్రీడాకారులు సీఐడీకి చేసిన ఫిర్యాదులపై తదుపరి చర్యలు మొదలయ్యాయి. నిధుల దుర్వినియోగం చేసిన అప్పటి క్రీడల శాఖ మంత్రి R K Roja, A P Olympic association అప్పటి అధ్యక్షుడు కృష్ణదాస్పై చర్యలు తీసుకోవాలని కబడ్డీ జాతీయ క్రీడాకారుడు ఆర్డి ప్రసాద్ సీఐడీకి ఫిర్యాదు చేశారు. ప్రసాద్ ఫిర్యాదును స్వీకరించిన సీఐడీ తదుపరి చర్యలు తీసుకోవాలని విజయవాడ నగర పోలీస్ కమిషనర్ను ఆదేశించింది. ఈ మేరకు సీఐడీ అదనపు డైరెక్టర్ జనరల్ ఉత్తర్వులు జారీ చేశారు. సార్వత్రిక ఎన్నికల ముందు నూట యాభై కోట్ల రూపాయలతో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భారీగా నిధులు దుర్వినియోగమైనట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. క్రీడాకారులకు నాసిరకం కిట్లిచ్చి భారీగా నిధుల దుర్వినియోగం చేశారని ప్రసాద్ ఆరోపించారు.
ఈ రాష్ట్రంలో నైపుణ్యం ఉన్నటువంటి క్రీడాకారుల్ని గుర్తించి వాళ్ళకి తగిన విధంగా శిక్షణ ఇచ్చి ఆర్థికంగా ప్రోత్సహిస్తామని కల్లి బొల్లి మాటలు చెప్పి నాసి రకం కిట్లు, కొంతమంది క్రీడాకారులకే డబ్బులు అందటం, అలాగే కొన్ని క్రీడా సంఘాలను అందులో ఉన్న ఐదు క్రీడల్లో ఒక రెండు మూడు క్రీడా సంఘాలని వాళ్ళు వాళ్ళ చేతిలో పెట్టుకొని దొంగ వోచర్లు ఇవన్నీ పెడతాం జరిగింది. వీటన్నిటి మీద విచారణ జరిపి ఈ రాష్ట్రంలో నిజమైన క్రీడాకారులకి గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో కంప్లైంట్ సిఐడి వారికి ఇవ్వటం, వాళ్ళు రెండు రోజుల క్రితం విజయవాడ పోలీస్ కమిషనర్ గారికి ఈ కేసు ఫైల్ చేసి దీని మీద విచారణ చేయమని చెప్పి కోరటం కూడా జరిగింది.